ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి సంచలనం రేపుతున్న వార్త బయటకొచ్చింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు గత జగన్ హయాంలో అరెస్టు అయినప్పుడు బెయిల్ రావడంలో బీజేపీ కీలక పాత్ర పోషించిందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ బీజేపీ మాజీ అధ్యక్షురాలు చేసిన వ్యాఖ్యలు ఈ ఆరోపణలకు బలం చేకూర్చాయి. ఆమె స్పష్టంగా బాబుకు బెయిల్ రాబట్టింది బీజేపీ అని చెప్పడం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఇప్పటి వరకు వెనుకనే ముసుగులో సాగుతున్న అనుమానాలకు ప్రత్యక్ష సాక్ష్యం లభించిందని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఇక దీనిపై మరో ఆసక్తికర చర్చ మొదలైంది. ఒకవైపు బీజేపీతో ప్రత్యక్ష బంధం కొనసాగిస్తున్నట్లు సంకేతాలు వస్తుండగా, మరోవైపు కాంగ్రెస్ పార్టీతోనూ చంద్రబాబు రహస్యంగా హాట్ లైన్ టచ్ లో ఉన్నారని ప్రచారం జోరందుకుంది. దీంతో చంద్రం మళ్లీ తన రాజకీయ మాంత్రికాన్ని ప్రదర్శిస్తున్నాడా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దిశగా వేడెక్కుతున్న ఈ సమీకరణాలు ఏపీలో రాజకీయ సమీకరణాలను కుదిపేస్తాయనడంలో సందేహం లేదు. బీజేపీ టీడీపీ పొత్తు గురించి ఇప్పటికే ఊహాగానాలు నడుస్తున్న సమయంలో ఈ వ్యాఖ్యలు వెలువడడంతో కొత్త అజెండా మొదలైంది. మరోవైపు కాంగ్రెస్ తోనూ సంబంధాలు కొనసాగిస్తే అదిరిందయ్యా చంద్రం అన్నట్టు చంద్రబాబు రెండు వైపులా తన గేమ్ ఆడుతున్నట్టే కదా అని విశ్లేషకులు చెప్తున్నారు. మొత్తానికి బెయిల్ వ్యవహారంతో చంద్రబాబు మళ్లీ రాజకీయ హాట్ టాపిక్ అయ్యారు. వచ్చే రోజుల్లో బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ మధ్య నిజమైన బంధాలు ఎలా మారతాయో చూడాలి.
ఎవరు పిలిచారు, ఎవరు వెళ్ళారు, ఎవరి ద్వారా వెళ్ళారు వెళ్ళారనేది ఇక్కడ అప్రస్తుతం అండి. మీరు గమనించవలసింది, లోకేష్ గారికి అపాయింట్మెంట్ అమిత్ షా గారు ఇచ్చారు. మేమందరం అక్కడ ఉన్నాము. ఆయన మాట్లాడారు. chandrababu naidu గారి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. సెక్షన్స్ ఏం వేశారు, ఏ బెంచ్ ముందుకు వచ్చింది, జడ్జిలు ఎవరు అని చెప్పి వారి వివరణ తీసుకున్నారు.